అందరికీ నమస్తే అండి. నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మొత్తం పరిస్థితి రివర్స్ అయిపోయింది, పూర్తిగా రివర్స్ అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది నాటికి పరిస్థితికి ఇప్పుడుకి కంప్లీట్గా రివర్స్ అయిపోయింది. పాపం అప్పుడు బలమైన నాయకులతో జిల్లాలో వైసీపీ కలకల్లాడేది. ఒకవైపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇటువైపు అనిల్ కుమార్ యాదవ్ గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, నేదురుమల్లి ఫ్యామిలీ, ఇలా మొత్తం ఆ మేకపాటి ఫ్యామిలీ అన్నిటికంటే ముఖ్యంగా. సో ఇలా బలమైన నాయకత్వం బీసీల్లోనూ, ముస్లిమ్స్లోను, రెడ్డి సామాజిక వర్గంలోనూ ఇలా బలమైన నాయకత్వంతో వైసీపీ కలకల్లాడింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. కానీ ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పాయే టీడీపీలోకి వచ్చేసారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు టీడీపీలోకి వచ్చేసారు, మేకపాటి ఫ్యామిలీ ఒక ఆయన టీడీపీలోకి వచ్చాడు, ఇంకొక ఆయన సైలెంట్గా ఉన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందరికంటే స్ట్రాంగ్ పిల్లర్, ఆయన కూడా టీడీపీలోకి రావడానికి రెడీగా ఉన్నారు. ఈ అనిల్ కుమార్ యాదవ్ గారు జిల్లాను వదిలేసి నర్సాపురం నరసరావుపేట పార్లమెంట్కి వచ్చారు. సో మరి రివర్స్ అయినట్టేగా. ఇప్పుడు ఉన్నది ఎవరు? నెల్లూరు జిల్లా వైసీపీకి ఉన్న నాయకత్వం ఎవరున్నారు? మేకపాటి గారు సైలెంట్ అయిపోయారు కదా, ఆయన మళ్ళీ యాక్టివ్ అవ్వలేరు, అవ్వరు కూడా. సో మరి ఇప్పుడు ఎవరు నెల్లూరు ఎంపీగా ఎవరు పోటీ చేస్తారు పార్టీలో? అది ఒక పెద్ద సమస్య. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కూడా అయిష్టంగానే ఉన్నారు. ఆయన కూడా అంత ఇష్టపూర్వకంగా పూర్తిగా స్వేచ్ఛగా లేరు. ఆయన నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సర్వేపల్లి ఉన్నప్పటికీ, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జిల్లా మొత్తం పట్టించుకునే టైప్ కాదు, ఆయనదేదో ఆయన చూసుకుంటాడు. అలాగే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కూడా అంతే. సో ఇప్పుడు జిల్లా మొత్తం చరిష్మా ఉండి, క్రేజ్ ఉండి జిల్లాని కోఆర్డినేట్ చేసి ఒక ఘాటిని నడిపించే నాయకత్వం లేనట్టే. సో ఇప్పుడు ఏంటి, కొత్తగా నెల్లూరు ఎంపీగా తెర మీదకి వచ్చిన కొత్త పేరు ఏంటంటే విజయసాయిరెడ్డి గారి అల్లుడు. విజయసాయిరెడ్డి గారి అల్లుడు అంటే అల్లుడుకి సోదరుడు అవుతాడు శరత్ చంద్రారెడ్డి గారు, ఆయన పేరు వినిపిస్తోంది. సో అందరూ లిక్కర్ స్కామ్ నిందితుడు, లిక్కర్ స్కామ్ నిందితుడు అంటారులే, కానీ ఇప్పుడు మాగుంట గారికి సీట్ ఇస్తే మాగుంట గారు లిక్కర్ స్కామ్ నిందితుడు కాదా? మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అబ్బాయి లిక్కర్ స్కామ్ నిందితుడు అయితే మాగుంట కూడా అంతేగా. సో వైసీపీలో ఉన్న అభ్యర్థి లిక్కర్ స్కామ్ నిందితుడు అయితే టీడీపీలో ఉన్న అభ్యర్థి కూడా అదేగా. మాగుంట గారు టీడీపీలోకి వస్తే ఆయన కూడా అదేగా. సో స్కాముల నిందితులు అనే విషయం పక్కన పెట్టేద్దాం. సో వాళ్ళు నెల్లూరు ఎంపీ అభ్యర్థి కాబోతున్నారు. సో నెల్లూరు వాళ్ళ స్వస్థలం, విజయసాయిరెడ్డి గారి స్వస్థలం నెల్లూరు జిల్లానే, శరత్చంద్రారెడ్డి గారి స్వస్థలం నెల్లూరు జిల్లానే. అయితే ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగు, రాజకీయంగా లెక్కల్లో చాలా స్ట్రాంగు, పోల్ మేనేజ్మెంటు పొలిటికల్ మేనేజ్మెంట్లో చాలా స్ట్రాంగు. కానీ అక్కడ క్యాడర్ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు, అక్కడ లీడర్స్ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు, వీళ్ళు ఎంత మేరకు కోఆర్డినేట్ చేసుకోగలరు అనేది ముఖ్యం.
నెల్లూరు జిల్లా నాయకత్వం ఏమంత ఆషామాషి కాదు. వాళ్ళు ఇండివిజువాలిటీ కోరుకుంటారు. ఎక్కడ ఈగో హర్ట్ అయినా సరే సైలెంట్ అయిపోతారు. సో వాళ్ళందరినీ మేము గుర్రపు స్వారీ చేస్తామంటే కుదరదు. సో అది ఉత్తరాంధ్ర జిల్లాల్లో లాగా పెత్తనం చేస్తామంటే కుదరదు. సో ఇండివిజువాలిటీ కోరుకుంటారు అక్కడ నాయకులు. సో ఇక్కడ విజయసాయిరెడ్డి గారి అల్లుడు రంగంలోకి దిగిన అంత సేఫ్ జోన్ అయితే కాదు. ఎందుకంటే అవతల తెలుగుదేశం పార్టీ తరపున ఎంపీగా దాదాపుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కన్ఫర్మ్. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తే ఆ ప్రభావం నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, ఆత్మకూరు, ఉదయగిరి లాంటి నియోజకవర్గాల్లో చాలా స్పష్టంగా ఉంటుంది. చాలా ఓట్లు వైసీపీకి బలమైన ఓట్లు టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ ప్రభావం లేకూడదు అంటే నెల్లూరు వేమిరెడ్డి గారికి సరితూగే అభ్యర్థిని వైసీపీ పెట్టాలి. ఆ అభ్యర్థి లేరు. అనుకున్నారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా పెట్టాలనుకున్నారు, ఆయన ఇంట్రెస్ట్ చూపించట్లేదంట. లేదా కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఎంపీగా పెడితే బాగుంటుంది అనుకుంటున్నారు, ఆయన కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో మేకపాటి గారిని మళ్ళీ తీసుకొచ్చి ఎంపీగా పెట్టాలనుకుంటున్నారు, ఆయన కూడా దండం పెట్టేశారంట. సో ఇక చివరగా విజయసాయిరెడ్డి గారు లేదా ఆయన అల్లుడు పోటీ చేసే అవకాశం ఉందని అంటున్నారు. సో ఇది కూడా మేబీ అంటే పేరు పరంగా స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్ అనిపించవచ్చు, కానీ గ్రౌండ్ లెవెల్ పరంగా నా లీడర్ క్యాడర్ దృష్టిలో, క్యాడర్ కోణంలో, ఓటర్ల కోణంలో చూసుకుంటే అంత స్ట్రాంగ్ కాదు. పార్టీ కోణంలో, మీడియా కోణంలో చూసుకుంటే చాలా స్ట్రాంగ్. అమ్మో విజయసాయి గారు, విజయసాయి రెడ్డి గారు అల్లుడు మామూలు విషయం కాదు అని అనుకోవచ్చు. కానీ గ్రౌండ్ లెవెల్లో వీళ్ళు క్యాడర్ను కలుపుకోగలరా లేదా, క్యాడర్ను వీళ్ళు రిసీవ్ చేసుకుంటారా లేదా, ఇదంతా కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. చెప్పాం కదా నెల్లూరు జిల్లా నాయకత్వం అంత ఆషామాషి కాదని నడిపించడం. సో పార్టీ అందుకే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తుంది. నెల్లూరు జిల్లా ఓట్ బ్యాంక్ ఉంది, వైసీపీ వైసీపీ స్ట్రక్చర్ బలంగా ఉంది, కార్యకర్తలు ఉన్నారు, సో మంచి లీడర్ని పెట్టాలి అనే ఆలోచనలో ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. మేబీ ఒక నాలుగైదు ఆప్షన్స్ ఉన్నాయి, అందులో one of the best option వాళ్ళు అనుకుంటున్న విజయసాయి రెడ్డి గారి బంధువు అనమాట.